నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో Mera Yuva Bharat India Human Life Welfare Foundation సంయుక్త ఆధ్వర్యంలో బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ పోటీలు ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా యువజన అధికారి ఆకుల మహేంద్రారెడ్డి, ఎంపీడీఓ నాగేష్ కుమారి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుజాత, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దీన్ దయాల్ సహా పలువురు పాల్గొన్నారు. కోవూరు బ్లాక్కు చెందిన వివిధ కళాశాలల విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరై వివిధ క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం బహుమతి ప్రదాన కార్యక్రమంలో గెలుపొందిన విద్యార్థులకు ట్రోఫీలు, మెడల్స్ అతిథులు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా యువజన అధికారి ఆకుల మహేంద్రారెడ్డి మాట్లాడుతూ యువత క్రీడల్లో పాల్గొనడం ద్వారా శారీరక దృఢత్వం, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు అభివృద్ధి చెందుతాయని పేర్కొన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలను సమాన ప్రాధాన్యతనిచ్చి జిల్లా స్థాయిలో కూడా ప్రతిభ కనబరచాలని సూచించారు. యువతలో క్రీడాస్ఫూర్తి పెంపొందించేందుకు మేరా యువభారత్ చేపడుతున్నట్లు కార్యక్రమాలు అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ నిర్వాహకులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కడికి వస్తే అదే షార్ట్ పుట్ పట్టుకునేది ఆడుందో పాటి ఒకసారి అటు బండి.
నిరుత్సాహపడమాకండి. ఓటమి గెలుపుకు మెట్టు, దాన్ని మీరు గుర్తించుకొని ముందుకు సాగాల్సిందిగా కోరుతున్నాను.
Third place. Shot put boys.
Shot put boys junior college Vidavaluru.
Vidavaluru మండలంలోని డిగ్రీ అండ్ ఇంటర్ కాలేజ్ నందు మేరా యువ భారత్ ఆర్గనైజేషన్లో భాగంగా మూడు మండలాలు విడవలూరు, కోవూరు, కొడవలూరు మండలాలకు సంబంధించి పిల్లలను ఇక్కడ ఆటలు ఆడించడం జరిగింది. ఇది బ్లాక్ లెవెల్ గేమ్స్. ఇందులో గెలిచిన వారు తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ గేమ్స్ లో ఇచ్చేస్తారు. సో ఇందులో ఇప్పుడు మనకు విడవలూరులో చాలా కోలాహలంగా government college and private college విద్యార్థులు అందరూ కూడా పాల్గొన్నారు. వారికి ఈరోజు ప్రైజెస్, బ్లాక్ లెవెల్ ప్రైజెస్ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాగే ప్రజలందరూ కూడా దీన్ని ఓపెన్ కాంపిటీషన్ కనుక యూత్ అందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ లెవెల్ గేమ్స్ లో కూడా గెలుపొందాలని ఆశిస్తున్నాను. కంగ్రాట్స్.
నమస్కారం అండి. ఈరోజు మేరా యువ భారత్ నెల్లూరు మరియు హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు కోవూరు బ్లాక్లో, అంటే దాదాపు మూడు మండలాలు, కోవూరు, విడవలూరు, కొడవలూరు మూడు మండలాల యూత్తో ఈరోజు మనం విడవలూరు డిగ్రీ కాలేజ్ గ్రామ ప్రాంగణంలో ఈరోజు బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా volleyball, kho kho, 100 meters, shot put స్త్రీలకు అలాగే పురుషులకు ఇక్కడ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా యువత ప్రతి విభాగంలోన అధిక మంది పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఇందులో విన్నర్స్గా నిలిచిన వారిని డిస్టిక్ లెవెల్లో ప్రమోట్ చేయడం జరిగింది. డిస్టిక్ లెవెల్లో ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకు కూడా సర్టిఫికేట్స్ అండ్ మెమంటోస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత ఇలాంటి స్పోర్ట్స్ మీట్స్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మేరా యువ భారత్ అనేది మనకి Government of India Ministry Youth Affairs and Sports కింద రన్ అవుతుంది. అక్రాస్ the India మొత్తం మీద మనకి దాదాపు 750 జిల్లాల్లో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యువత ప్రతి ఒక్కరూ ఈ మై భారత్ పోర్టల్లో ఎన్రోల్ అయ్యి అక్కడ జరిగే కార్యక్రమాల్ని మీరు ఎప్పటికప్పుడు వీక్షిస్తూ అలాగే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి: 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited. Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.